Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to NITV Telugu news. విశ్వ హిందూ ధర్మ సంరక్షణ రామసేన సంస్థ ద్వారా సినీ కళాకారులు, కార్మికులకు తోడ్పాటు అందిస్తామని రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పేర్కొన్నారు. రాజమహేంద్రవరం అనంకల కేంద్రంలో ఆదివారం నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ Cine Workers Housing Society Limited నూతన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తమ రామసేన సంస్థ ద్వారా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అదేవిధంగా సినీ కార్మికులు, కళాకారులు ఎవరైనా బాధలు, సమస్యలతో ఉన్న వారికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, దాసరి ధర్మరాజు, ఉంగరాల ఆదివిష్ణు తదితరులు పాల్గొన్నారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే ఒక సంస్థని 2022లో స్థాపించాను. దాదాపుగా రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గాల్లో 12 విధాలుగా విశిష్టమైన సేవలు అందిస్తూ, దానికి ముందుగా వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. ఆదిరెడ్డి వాసు గారు నమస్కారం అండి. పెద్దలందరికీ నమస్కారం.
పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, బాలచంద్ర గారు చిన్నప్పటి నుంచి సినిమా చూసాం, చాలా ధన్యవాదాలండి. ఇప్పటి వరకు నేను రామసేన పేరు మీద వరలక్ష్మి కార్యక్రమం కానుక పెట్టి పేద మహిళలకు శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి డ్రా తీసిస్తే మేము బంగారం ఎప్పుడు చూడలేదని చెప్పి పేదవాళ్ళకి ఎంతో ఇవ్వడం జరిగింది. అలాగా అర కేజీ బంగారం దాకా ఈ రోజు వరకు 600 గ్రాములు బంగారం దాకా ఇచ్చాము 2 సంవత్సరాల్లోని. ఈ సంవత్సరం అర కేజీ బంగారం ఇచ్చాము. ఇది కాకుండా పేద మహిళలు ఎవరైనా ఉన్నారంటే భర్త చనిపోయి అనారోగ్యంతో మంచం మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా బియ్యం 60 కుటుంబాలకు ఇప్పుడు వరకు ఇచ్చాం, 100 కుటుంబాలు పెంచడం జరిగింది. ఎందుకు చెప్తానంటే సేవా కార్యక్రమాలు చేయడం కోసం అంటే నేను ఫార్మా ఇండస్ట్రీలో సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తూ అక్కడి నుంచి మాధ్యమంలో హిందూ ధర్మం మీద కానీ ప్రజల యొక్క అంటే ప్రపంచ దేశాల ఈ సినీ ఆర్టిస్ట్ సంబంధించిన ఏదైతే digital film cine TV workers mutual aid cooperative billing ఉందో నాకు దీని గురించి ఎక్కువగా తెలియదు. దీని గురించి మాట్లాడాలన్నా కూడా నా దగ్గర సబ్జెక్ట్ లేదు. నేను చెప్పబోయేది అంటే మేము ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, కోట్లాది రూపాయలు ఖర్చు పెడతాను ఇప్పుడు దాకా. సో నా వైపు నుంచి నేను చెప్పేది ఏంటంటే మీకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే మీ ఫిలిం ఇండస్ట్రీలో ఎవరైనా బాధపడుతున్నట్టయితే, అనారోగ్యంతో బాధపడుతున్నా, ఆకలితో బాధ, ఇందాక చెప్పారు పిల్ల ప్రసాద్ గారు చెప్పారు, ఆకలి బాధతో మాట్లాడుతానని చెప్పాను అన్నారు. అటువంటి సమస్య ఏదైనా ఉంటే ప్రాక్టికల్గా మీరు చేస్తున్న సేవా కార్యక్రమం మీరు చూడొచ్చు. రామశరణ కొడితే వెబ్సైట్లో వస్తుంది. మీరు నాకు ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు. నేను కూడా అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చి నేను 2 నిమిషాలు మాట్లాడతానని చెప్పి నేను మైక్ తీసుకున్నాను. మీ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా ఇలాంటి కష్టాలు ఎవరైనా ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను తోచినంత వరకు నేను చేయడానికి నేను చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.